సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఈరోజు ఆరాగ్రహారంలో ఉన్నటువంటి 5వ లైన్లో వినాయక చవితి ఉత్సవ సమితి వారు 15వ సంవత్సరం ఉత్సవాలు జరుపుతూ ఉన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్యులుగా మా మిత్రుల యొక్క కుమారుడు సాయి, పవన్, వాళ్ళ మిత్ర బృందం అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా నడుపుతున్నారు. సుమారుగా 5 నుంచి 6 వేల మందికి ప్రతి సంవత్సరం కూడా భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. సో ఇటువంటి మంచి కార్యక్రమాలు చేపట్టడానికి ముందుకు వచ్చినటువంటి మిత్రులందరినీ కూడా అభినందిస్తూ, భవిష్యత్తులో ఆ భగవంతుడు వీళ్ళకి మంచి ఆయురారోగ్యాలు, మంచి భవిష్యత్తు, వ్యాపార పరంగా కూడా మంచి భవిష్యత్తు అందించాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఆరగ్రహారం 5వ లైన్లో శివరామకృష్ణ గారు మరియు సాయి యూత్ తరపున ఈరోజు ప్రతి సంవత్సరం విగ్రహం పెట్టి చాలా భారీ ఎత్తున గణేష్ మహోత్సవం జరపడం అనేది జరుగుతుంది. రేపు 22వ తారీఖు కూడా భారీగా ఊరేగింపు మరియు విచిత్ర వేషాలు ఎన్నో రకాలుగా పెట్టి ఈ యొక్క ఆరగ్రహారంలో మొట్టమొదటిగా ఫస్ట్ నుంచి కూడా ప్రజల ఆదరాభిమానాలను అందుకొని చాలా బ్రహ్మాండంగా అందరితో కలిసిమెలిసిగా ఉండి శివరామకృష్ణ గారికి ఇంత కార్యక్రమం చేయడం చాలా సంతోషకరం. ఇంక ఇలాగ ఎన్నో రోజులు ఎన్నోసార్లు బొమ్మను పెట్టి ప్రజలతో పాటు మమేకం అయ్యి ఉండాలని కోరుకుంటాము.
ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గత 15 సంవత్సరాలుగా అన్నదాన కార్యక్రమం జరుగుతోంది. ఈ రోజున దగ్గర దగ్గరగా ఒక 10,000 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ రోజు అన్ని పార్టీలకు సంబంధించిన సీనియర్ నాయకులు వచ్చేసి ఈ యొక్క వినాయకుడి పూజా కార్యక్రమంలో పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో రేపు 22వ తారీఖున భారీ ఊరేగింపుతో వినాయక నిమజ్జనం జరుగుతూ ఉంది. మరి ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి రేపు రాబోయే రోజుల్లో కూడా మరి గతంలో జరిగిన వరదల నుంచి ప్రజలందరూ విముక్తి కలగాలని, మంచి ధైర్యం ప్రసాదించాలని ఈ వినాయకుడిని కోరుకోవడం జరిగింది. రేపు రాబోయే రోజుల్లో కూడా అంటే ఈ యొక్క వినాయక ఉత్సవాలు ప్రతి సంవత్సరం ఇదే విధంగా నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
తీన్మార్ ఇచ్చారు గురు, వైద్యనారాయణ చేశారు తీన్మార్.